వచ్చే వారం జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక కథం అయిపోయింది. ఇక ఏది KCR ఎవరైతే ఇప్పటికే విచారణ ఎదుర్కొంటున్నారు కదా, Harishrao, ఈటల రాజేందర్, KCR ముగ్గురు కూడా పీసీ ఘోష్ కమిషన్ ముందట ఆ విచారణకు హాజరయ్యారు. వీళ్ళు ఇప్పటికే దీంట్లో ఉన్నటువంటి అధికారులను ఎంక్వైరీ చేస్తే వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు అవినీతి సొమ్ము బయటపడతా ఉన్నది. వీళ్ళ కింద స్థాయి చిన్న చిన్న చేపల ఈ రకంగా అవినీతికి పాల్పడితే పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయి కదా, 1,00,000 కోట్లు తిన్నారనుట్లా ఎట్లాంటి డౌటే లేదు. కాళేశ్వరం పేరుతోటి లక్షల కోట్లు తినుడే కాదు, ధరణి పేరుతోటి భూములు ఏ రకంగా స్వాహా చేసుకున్నారో మన ఊహకు కూడా అందనటువంటి పరిస్థితి. ఇక చూడుర్రి, కాళేశ్వరం బ్యారేజీల పైన న్యాయ విచారణ జరిపిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తన నివేదికను వచ్చే వారం ప్రభుత్వానికి అందజేయనున్నది. ఈ నెల 27వ తేదీ సాయంత్రం హైదరాబాద్కు ఈ కమిషన్ వస్తే 30 లేదా 31వ తారీఖున ఈ ప్రభుత్వానికి ఈ నివేదిక అందజేయనున్నది. దీంట్లో ఇప్పటికే శాఖపరమైనటువంటి చర్యలకు సిఫార్సు చేసింది. దీంట్లో ఉన్నటువంటి ఇంజనీర్లు, నిర్మాణ సంస్థ పైన క్రిమినల్ ప్రాసిక్యూషన్, శాఖపరమైన చర్యలకు సిఫార్సు చేసింది. ఇక చూడుర్రి, KCR చేయనటువంటి అవినీతి లేదు. కాళేశ్వరం పేరుతోటి Telangana పచ్చగా చేస్తానని చెప్పేసి బొందలగడ్డగా మార్చారు. మొత్తం ఎక్కడికి పోతే అక్కడ Telangana మొత్తం కాళేశ్వరం నీళ్ళే వారిస్తామని చెప్పుకుంటూ వస్తే, ఇలా కాళేశ్వరంలో మేడిగడ్డ బ్యారేజ్ చూడండి. ఇగో central designing organisation, operations and maintenance, రాష్ట్ర స్థాయి స్టాండింగ్ కమిటీ, నిర్మాణ సంస్థలు, నీటిపారుదల, ఆర్థిక శాఖల్లో పనిచేసిన ఉన్నతాధికారులందరినీ విచారించడంతో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి అఫిడవిట్ల ఆధారంగా బహిరంగ విచారణ జరిపింది. కొన్ని నిర్ణయాలు అప్పుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు తీసుకున్నట్లుగా KCR బొట్టు బొట్టు రక్తం ఖర్చు పెట్టి ఈ కాళేశ్వరం కట్టినా అని చెప్పుకుంటూ అధికారులను పురమాయిస్తే, అప్పుడు మౌనంగా ఉన్నటువంటి అధికారులు ఇలా కమిషన్ ఎదుట నిర్దోషులుగా నిలబడుతున్నారు. KCR చెప్పినటువంటి ఆదేశాల మేరకు మేము ఈ పని చేసినామని చెప్పేసి చెప్పారు. దీంతో KCR విచారణ పిలవడంతో నిర్మాణ సమయంలో ఆర్థిక నీటిపారుదల శాఖ మంత్రులుగా ఉన్నటువంటి వీళ్ళను కూడా విచారించారు. అనేక కోణాల లోపల విచారణ చేస్తే ప్రభుత్వానికి ఖచ్చితంగా వీళ్ళు బ్యారేజీల నిర్మాణంలో వైఫల్యాలపైన ఇప్పటికే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక ఇచ్చింది. మరోవైపు మేడిగడ్డ బ్యారేజీ పైన విచారణ జరిపిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ న్యాయపరమైనటువంటి విచారణను తీసుకున్నది. 30, 31వ తారీఖున KCR కుటుంబ గుట్టు, KCR చేసినటువంటి అవినీతి బయటపడబోతా ఉన్నది. KCR jail పాలు కాబోతా ఉన్నాడు.